ఓం నమ ఓం నమో నారాయణయ నరదృష్టి కర్మ నివారణ కర్మ సంచకర్మ ప్రారంధకర్మ నివారణ సకల దోష दग्ध तुलाबारकालभैरवयै नमो नमः प्रथमं शैलपुत्री द्वितीयं ब्रह्मचारिणी तृतीयं चन्द्रघण्टिका कूष्माण्डेति चतुर्थं पञ्चमं स्कन्दमातेषु षष्टमं कात्यायनि च सप्तमं कालरात्रि अष्टमं महागौरी नवमं सिद्धिरात्रि శ్రీ రాజరాజేశ్వరీ దేవ్యై నమోస్తుతే హరిహి ఓ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి మనులకు స్వాగతం పలుకుతూ అందరికీ ముందస్తుగా విజయదశమి పండగ శుభాకాంక్షలు అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే కనుక అమ్మను స్మరిద్దాం అమ్మను ధ్యానిద్దాం ప్రకృతితో మమేకమైనటువంటి అమ్మవారిని శాఖాంబరి స్వరూపంలో పూజ చేసుకుందాం జీవనాన్ని అద్భుతమైన ఆనందకరమైన జీవితానికి స్వాగతం పలుకుదాం ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి విశేషంగా మిథున రాశిలో కుజభగవానుడు స్థితి కన్యరాశిలో రవి బుధ కేతు సంచార స్థితి మూడు గ్రహాలు కలిపి బుధాదిత్య రాజయోగం చేత కన్యరాశిలో స్థితి తులారాశిలో శుక్రభగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర తిరోగమన సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశులలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మహాలయల అమావాస్య సందర్భంగా మకర రాశి వారు ఎలాంటి విధి విధానాలు పాటించాలి గతించిన వారి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే మకర రాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం బో జా జీ జూ జే జో ఘ గి గా అనేటువంటి అక్షరాల వారందరూ కూడా మకర రాశి జాతకులే మకర రాశి యొక్క అధిపతి శని భగవానుడు వీరికి ఒకవైపు ఏలనాటి శని చివరార్థ సంచార స్థితిలో జరుగుతుంది కనుక గతించినటువంటి వారి యొక్క రక్ష వీరికి శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి ధర్మం న్యాయం ఆధ్యాత్మికత పితృదేవతల యొక్క ఆశీస్సులు వీళ్ళకైతే ఎప్పుడైతే ఉంటాయో శని భగవానుడు యొక్క ఆశీస్సులు కూడా వీరికి తోడవడం వలన శని భగవానుడు వెళ్తూ వెళ్తూ రాజ్య పట్టాభిషేకాన్ని ఇస్తారు అని చెప్పి గమనించగలగాలి కనుక నేల మీద సంచరించేవారు కూడా మహారాజ యోగాన్ని వీరు అధిరోధించబోతున్నారని చెప్పి ప్రధానంగా గుర్తుపెట్టుకోగలగాలి కనుక మకరాశి జాతకులు గతించేటువంటి మీ యొక్క తాతలు ముత్తాతలు కానీ తల్లిదండ్రులు కానీ వారందరికీ ఇష్టమైన పదార్థాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని నల్లనూలు దర్భలను నీటితో వదిలేసుకొని తెలుపు వస్త్రాలను దానం చేయడం బ్రాహ్మణుడికి తెలుపు అంటే నానబెట్టిన బియ్యాన్ని గోమాతకు ఆహారంగా ఏర్పాటు చేయడం పశుపక్షాదులకు అంటే కాకులకు కానీ పావురాలకు కానీ జొన్నలను బియ్యాన్ని చల్లడం నదిలో వీటిని వేయడం వలన వారికి నమస్కరించుకోవడం వలన ఆ పితృదేవతలు ఆ బ్రాహ్మణుడి రూపంలో గోమాత రూపంలో సులకపు మహారాజు రూపంలో కాకి రూపంలో ఆహారాన్ని సేవించి వారి యొక్క ఆశీర్వచనం వలన సంతాన అభివృద్ధి మనశ్శాంతి ఐశ్వర్యము ధనకనక వస్తు వాహనాల నీను కూడా వారి సొంతం అవుతాయని చెప్పి గమనించాలి అలాగనే రెండవ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు రెండిటి వలన ముప్పే పొంచి ఉంది అప్పు ఇచ్చారా తిరిగి రాకపోగా పోలీస్ స్టేషన్లు గొడవలు కోర్టు సమస్యలతో ఇబ్బంది పడడం తెచ్చుకున్నారా సకాలంలో ఇవ్వలేనటువంటి ఆర్థిక పరిస్థితుల వలన స్థిరచరాస్తులు పోగొట్టుకోవడం మనశ్శాంతి దీర్ఘకాలికమైన వ్యాధులైనటువంటి బ్రెయిన్ స్తోక్ లాంటివి నరాల బలహీనత గుండె జబ్బులతో దీర్ఘకాలికమైన వ్యాధులైన షుగర్ థైరాయిడ్ వ్యాధులతో బాధపడి అనవసరమైనటువంటి నిద్రలేని రాత్రులు గడుపుతూ అనేక రకాల ఇబ్బందికి మీరే కేంద్ర బిందులు అవుతారు అందుకే ఏదన్నా చేయి దయచేసి రుణం ఇవ్వద్దు రుణం తెచ్చుకోవద్దు మకర రాశి వారు ప్రధానంగా గుర్తు పెట్టుకోవాల్సిన మొదటి అంశం అని చెప్పి గమనించగలిగి తృతీయంలో రాహు సంచార స్థితి అనేక మంది మిమ్మల్ని తొక్కేయడానికి శత్రులు పొంచి ఉన్నారు కానీ మకర రాశి వారికి శత్రులు ఎక్కడ ఉండరు సొంత ఇంట్లోనే ఉంటారు అన్నదమ్ముల రూపంలో అక్క బావర్ది బావ రూపంలోనే ఉంటారు అని చెప్పి గమనించగలగాలి పంచమ స్థానంలో గురువు నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం ఆరవ స్థానంలో కుజసంచార స్థితి గృహయోగం వాహనయోగం ధనయోగం వారి సొంతం అని చెప్పి గమనించాలి భాగ్యస్థానంలో బుధాదిత్య రాజయోగం కనడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి శుక్ర శుక్రభగవానుడు ఉండడం వలన నూతనమైన వాహనాలు వస్త్రాలు క్రయ విక్రయాలు షేర్లు నూతన వస్త్రాలు బంగారు ఆభరణాలు వీరికి యోగదాయకం అని చెప్పి గమనించాలి ప్రధానంగా డాక్టర్లు వాటర్ బిజినెస్లు హోటల్ వ్యాపార వ్యాపారస్తులు గోల్డ్ వ్యాపారస్తులు వస్త్ర వ్యాపారస్తులు జిమ్ సెంటర్స్ కేశ సౌందర్య వ్యాపారాలు చేసేవారికి వ్యవసాయ సోదరి సోదరీమణులకు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారికి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు ఓపిక పట్టుదల సహనమే వీరికి విజయానికి తొలిమెట్టు అని చెప్పి గమనించాలి అక్టోబర్ మాసంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం రెండవ తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద మాస కృష్ణపక్ష అమావాస్య బుధవారము సాక్షాత్గా హరిహర సుతుడైనటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క జన్మ నక్షత్రము విఘ్నేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రము కారణం చేత అదే కాకుండా మహాలయాల అమావాస్య అంటారు అంటే మనకు బహుళపక్షము ప్రారంభం అయినప్పటి నుండి అమావాస్య వరకు గతంలో గతించినటువంటి మన పెద్దలు వారు ఏ తిది రోజైతే చేశారు లేకుంటే ఏ రోజైతే పరమపదింపజేశారో మనము ఆ రోజును గుర్తుపెట్టుకొని వారికి స్వయంపాక కార్యక్రమాలను మన సనాతన సాంప్రదాయము మన ఆచార వ్యవహారాలు ప్రాంతాలను బట్టి వాళ్ళను పెద్దవాళ్ళను తృప్తిపరచడం కోసం ఏమే కార్యక్రమాలు చేస్తామో చేయాలి అలా పరిశ్రమ ప్రభావం చేత కుదరలేనటువంటి వారందరికీ ఈ యొక్క అమావాస్య తిది ఎందున తప్పకుండా ఆ గతించిన వారిని స్మరించుకొని వారి ఆత్మ తృప్తి కోసమే ఏదైతే కార్యక్రమాలు చేస్తామో మనకు వారి యొక్క ఆశీస్సులు ఉంటాయి అలాగనే బ్రాహ్మణుడి కానీ స్వయంపాకం దానం ఇవ్వడము గోమాతకు పచ్చడి గడ్డిని తౌడు లాంటివి ఏర్పాటు చేయడము క పక్షులకు అనగా కాకులకు ప్రత్యేకంగా అన్నం వండి వాళ్ళ పెరు మీద ఏర్పాటు చేయడము బీదలకు ఆహారాన్ని ఏర్పాటు చేయడము సునకపు మహారాజులకు అనగా కుక్కలకు దానం చేయడం వలన గతించిన వారు ఆ రూపంలో వచ్చి వారు స్వీకరించి మనల్ని ఆశీర్వదించి వెళ్తారు అనేటువంటిది సనాతన ధర్మం చెప్తుంది కనుక మనం అందరము కూడా గతించిన వారిని స్మరిద్దాం వారి యొక్క ఆశీస్సులు పొందుదాం అలా కుదరలేదు అనుకుంటున్న వారందరూ ఈ మరి సంప్రదించినట్లయితే మీ యొక్క పెద్దవారి యొక్క గోత్రనామాలను పంపించినట్లయితే మన యొక్క కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక మీ ఈ కార్యక్రమం అంతా కూడా మీకు వాట్సాప్ కాల్ వీడియో కాల్ ద్వారా చూపించడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి ఇంకొంచెం శక్తి కలిగింది కాశీలో ఏర్పాటు చేయడం ఇంకొంచెం వెసులుబాటు కలిగింది మనకు గోకర్ణ క్షేత్రంలో మహాదేవుడి యొక్క ఆత్మ శివలింగం అక్కడ ఉంటుంది కనుక అక్కడ చేసుకోవడం వలన కూడా వారి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించాలి అలాగ ఈ సంవత్సరం మనము గోకర్ణ క్షేత్రంలో ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి గోకర్ణ క్షేత్రంలో స్వామివారి యొక్క ఆశీస్సులు పొందే ప్రయత్నం చేద్దాం శివుడి యొక్క ఆశీస్సులు అంటే కైలాసం నుంచి తీసుకొచ్చినట్టు మహాలింగం అక్కడ ఉంది కనుక వారి అందరినీ కూడా శివైక్యం చెందిన వారందరినీ కూడా ఆ పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులు కోసమే ప్రయత్నం చేద్దామని చెప్పి గమనించాలి అలాగనే ఈ యొక్క ఆశీజమాసం అంతనూ కూడా అంటే మనకు రెండవ తారీఖు అమావాస్య అయిపోయింది మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నాలుగు నుండి దుర్గా శరణవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి అలాగనే తొమ్మిదవ తారీఖున షష్ఠి బుధవారము మూలా నక్షత్ర సందర్భంగా మూడు సంవత్సరంలో పడినటువంటి చిన్నపిల్లలకు మొట్టమొదటిసారిగా అక్షరాభ్యాసం చేయించాలి అనుకుంటున్న వారందరూ కూడా మహాసరస్వదేవి అలంకారం రోజున చిన్నపిల్లలకి అందరికీ కూడా అక్షరాభ్యాసం చేయించి వారిని పాఠశాలకు పం పంపించినట్లయితే సర్వత్రా అమ్మవారి కాశీలు ఉంటాయని చెప్పి గమనించగలగాలి అలాగనే పదకొండవ తారీఖున అష్టమి దుర్గాష్టమి కాలాష్టమి అని చెప్పుకుంటాం అనగా అష్టమి రోజున ఫ్యాక్టరీలు కర్మాగారాలు వాహనాలు ఇళ్లకు వ్యాపార సంస్థలకు మనము ఆయుధ పూజ చేసి ఒక గుమ్మడికాయను నిమ్మకాయను చెదింపచేయడము పెరగన్నాన్ని నైవేద్యంగా పెట్టుకోవడం వలన అమ్మవారి కాశీస్సులు పుష్కలంగా ఉంటాయని చెప్పి గమనించగలగాలి అలాగనే పన్నెండవ తారీఖున విజయదశమి పండగ కనుక విజయం కలిగించడం కోసం మనమందరము కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమాన్ని దిగ్విజయం పరుచుకోవాలి అనుకుంటున్న వారందరూ కూడా ఆ రోజు అమ్మవారికి పూజ చేసుకొని నమస్కారం చేసుకొని పనులు ప్రారంభించడం వలన జయహో విజయోహో అనేటువంటి శక్తి మనందరికీ కలుగుతుందని చెప్పి గమనించాలి రోజు సాయం సంధ్యా కాల కార్యక్రమంలో సమీవృక్షపు పూజ చేసుకొని ఆ యొక్క బంగారాన్ని తీసుకొని వెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకోవడం తల్లిదండ్రులకు గురువులకు పెద్దలకు సన్నిహితులకు ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోవడం వలన మనకు సర్వత్రా ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించాలి అప్పుడు ఈ మంత్రాన్ని ఉచ్చరింపచేయాలి ఒక తెల్లటి పేపర్ పైన ఎరుపు పెన్ను చేత కానీ పసుపు రంగు పెన్నుతో కానీ ఈ యొక్క మంత్రాన్ని ఉచ్చరింపచేసి ఆ వృక్ష దేవత పెట్ దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని రావాలి శమైతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం శ్రీ అపరాజితా దేవ్యై నమోస్ అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు ఉచ్చరిప చేసుకొని అక్కడ అమ్మవారి దగ్గర ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోవడం వలన రాముడు ఎంతటి విజయాన్ని పొందాడో మనకు కూడా అలాంటి విజయాన్ని ప్రసాదించమని అమ్మవారిని కోరుకుందాం కనుక ఈ అక్టోబర్ మాసంలో అమ్మవారి యొక్క ఆశీస్సుల కోసం కనీసం ఈ తొమ్మిది శరణవరాత్రుల రోజుల ఉప ఆవాసం ఉండడం భగవంతుడు అమ్మవారి యొక్క సేవలో ఉండడం లేకపోతే సహస్రనామా పారాయణ వినడం ఏది మంత్రాన్నైనా ఒక మంత్రాన్ని సాధన చేయడం వలన మనకు అద్భుతమైనటువంటి శక్తి కలుగుతుందని చెప్పి గమనించాలి అలాగే ఈ యొక్క ఆశీస్ మాసంలో ఈ యొక్క దుర్గాష్టమి అంటే ఆ అష్టమి రోజున కాళ స్వామి యొక్క స్మరణ కాళికామాత యొక్క ఆశీస్సులు మనకు కావాలన్నట్లయితే ఈ కిన్నెమును సంప్రదించినట్లయితే మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమా కార్యక్రమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి ప్రసాదంగా మీకు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటే కంచు మోగినట్టు కనకమ్ము మోగదు గదరాసుమతి అని చెప్పి చెప్తూ ఉంటారు ఈ యొక్క పాత్రను మనం ఒక్కసారి గమనించినట్లయితే ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులను అచ్చువేయడం జరుగుతుంటుంది ఈ పాత్రతో ఉపయోగాలను ఒకసారి మనం తెలుసుకుందాం ఇలా ఒకసారి శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతూ ఉంటుంది ార మనం ఇంట్లో ఏర్పాటు చేసుకోవడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాలు వికసింప చేసుకోవడం గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో దేశంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు గళ్ళు గళ్ళు అంటూ మన ఇంటికి రావడం ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉండడం నరదృష్టి శత్రు ప్రభావాలు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగా ప్రతిరోజు ఉదయం పూజ చేసుకున్న తర్వాత ఉదయం పన్నెండు సార్లు సాయంత్రం పన్నెండు సార్లు ఆ యొక్క శబ్దం చేయడం వలన అద్భుతమైన ఐశ్వర్యం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి అలాగనే ఈ అక్షయ పాత్రతో పాటి కాళభైరవ స్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించడం ఒక కాళభైరవ సౌభాగ్యం ముడుపును కట్టడం కుష్మాణ దీపాన్ని ఏర్పాటు చేయడం ఇదంతా కూడా వీడియో కాల్ ద్వారా మీకు ప్రత్యక్ష ప్రసారం చూపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగా ఈ యొక్క అక్షయపాత్రను ఎవరైతే సొంతం చేసుకుంటారో పన్నెండు నెలలు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రకమైన కాళభైరవ స్వామి వారు ఉంటారు కనుక ఆ కాలభైరవ స్వామి వారి యొక్క పూజా కార్యక్రమం చేయించినప్పుడు మీ గోత్రనామాలు కూడా చెప్పడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కిద్రెమర్ని సంప్రదించి అక్షపాతను సొంతం చేసుకోగలరు కాలభైరవ హిమాలయ సముద్రపు సైందవలవణ దీపం అంటే ఉప్పులందు సైందవలవనం ఉప్పు వేరయ్య అని చెప్తారు మనము ఏదైనా ఉప్పు లేకపోతే రుచులు రావు కూరలు అందుకే అప్పు చేసిన ఉప్పు కొనమంటారు కానీ అది ఎలాంటి ఉప్పు కొనాలి సైంధవ లవణం అంటే హిమాలయాల ప్రాంతాలలో మినిమం ఒక నూరు నుంచి నూట ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది ఈ యొక్క ఉప్పు తయారవడానికి ఆయుర్వేదంలో ఈ ఉప్పు రారాజు అంటే ఈ యొక్క ఉప్పును ఏర్పాటు చేసుకోవడం వలన మనం ఇంట్లో ఏదైనా కూరలు కానీ కూరగాయలు కానీ ఆహార ఉత్పత్తులు తయారు చేసేటప్పుడు యొక్క సైందవలవణాన్ని వేసుకోవడం వలన సంపూర్ణమైనటువంటి ఆయుర ప్రసాదిస్తాయని చెప్పి మనకు వేదాలు ఆయుర్వేదము చరక సంహిత లాంటి మనకు పుస్తకాలు తెలియజేస్తున్నాయి ఇక్కడ ఈ మనం కనిపిస్తున్నటువంటి యొక్క ఈ ఒక్క ఉప్పు దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడం వలన ఎలాంటి ఉపయోగాలు సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం చుట్టూ ఒక్క ముప్పై మీటర్లు అంటే ఎత్తులోకి భూమిలోకి లెఫ్ట్ రైట్ ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అంటే ఎనిమిది వైపులా ఈశాన్య తూర్పు ఆగ్నేయ దక్షిణ నైరుతి పశ్చిమ వాయువ్య ఉత్తర దిగ్భాగము పైకి కిందికి చుట్టూ ఒక ముప్పై మీటర్ల వరకు ఈ యొక్క పొగ ద్వారా ఈ ఉప్పు కరిగిపోతూ మనకు ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగిస్తుంటుంది అంటే ఇంట్లోకి రాగానే అంటే బయట ఎన్నో పనుల చేత ఎన్నో రకాలుగా ఇంట్లోకి రాగానే యొక్క ఉప్పు దీపం యొక్క గాలిని సోకడం వలన ముందు మనకు మనశ్శాంతి కలుగుతుంది అంటే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తిథి అంటే డేటు నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహాలు ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గ్రహ సంచార స్థితిని తెలియచేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని గవ్వల ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత మీకు తెలియజేయడం జరుగుతుంది ఆసక్తికరవాళ్ళు మన యొక్క జాతకాన్ని ముందస్తుగా తెలుసుకొని భవిష్యత్తులో ఎలాంటి మార్పులు మంచి మార్పులు రాబోతున్నాయి ఎలాంటి అడ్డంకులు ఉన్నాయో తెలుసుకొని జీవిత గమన ప్రయాణంలో మనం ప్రయాణం చేయగలిగినట్లయితే అద్భుతమైనటువంటి జీవితాన్ని ఆస్వాదించడం ఆనందకరమైన జీవితానికి మనము స్వాగతం పలకడం అష్ట కష్టాలకు స్వస్తి పలకడం అస్త ఐశ్వర్యాలకి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి కనుక మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే ఈ కింది నెంబర్ని వాట్సప్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వచ్చటి వధువు కానీ వరుడి యొక్క జాతకాన్ని మన యొక్క అబ్బాయి అమ్మాయి జాతకాన్ని గణాలు గుణాలు ఎలా కలుస్తున్నాయో తెలుసుకుందాం వివాహ తదనంతరం వీరి యొక్క వైవాహిక జీవితం సంతాన యోగము గృహయోగము వ్యాపార యోగము సామ్రాజ్య పట్టాభిషేక యోగము అలాంటి ఎన్ని యోగాలు ఉన్నాయో కూడా ముందస్తుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అలాగనే భార్యాభర్తలు తరచుగా గొడవపడడం ఎవరికి వారే యమున తీరే అన్నట్టుగా ఉండడం ఒకరు చెప్తే మరొకరు వినకపోవడం పెద్ద మనుషులని పంచాయతీ అని విడివిడిగా ఉండడం అలాగనే నిత్యము పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలతో బాధపడుతున్నారా మీరు ఒక్కసారి భార్యాభర్తల యొక్క జాతకాన్ని ఒక్కసారి పంపించినట్లయితే చిన్న చిన్న అడ్డంకులను తొలగించుకునే ప్రయత్నం చేసుకొని పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి అందరికీ శుభం జయం లాభం జరగాలను కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం భవంతు జనాోకా సమస్త శరణవరాత్ర శవరాత్ర అర్పణమస్తు హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా ముందుగా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా అందరికన్నా ఆధ్యాత్మికమైన సలహాలు ముందస్తుగా మీరే వినాలనుకుంటున్నారా అయితే పైన ఆల్ అనే బటన్ను తెలియచేయండి అలాగనే ఘంటసింహాలు కూడా ప్రెస్ చేయండి ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధువులకు మిత్రులకు స్నేహితులకు మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేకుంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క పొందగలరు